హాయ్ అందరికీ, ఈరోజు ఇంకో మంచి హైడింగ్ రెసిపీ మీతో షేర్ చేస్తున్నాను. నాకు రీసెంట్గా కామెంట్స్ అయితే ఇంకా పిల్లలు ఆకుకూరలు అలా కూడా తినరక్క, అవి తినేలాగా ఉండాలి అండ్ వాళ్ళకి తెలియకూడదు, టేస్టీగా ఉండాలి, ఫాస్ట్గా అయిపోవాలి అనేసి నేను మోస్ట్లీ అవే చేస్తాను. సో ఈరోజు అయితే ఇంకో రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నాను. టేస్ట్ ఉంటుంది, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, మీరే ట్రై చేసి కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను రైస్ అటుకులు అండి, 2 కప్ వరకు రైస్ అటుకులు తీసుకున్నాను. ఫస్ట్ నీట్గా వాష్ చేసి ఒక 1 కప్పు వాటర్, ఎక్కువ వేయకండి సోక్ చేయాలంటే, లేదంటే వాటర్లో కాసేపు ఉంచి తీసేయండి. నేనైతే ఒక 1 కప్పు వాటర్ వేసి ఒక 5 to 7 minutes soak చేశాను. తర్వాతకి ఇలా మంచిగా మెత్తగా అవుతుంది. ఇంకా ఇది చిన్నగా ఉందనేసి వేరే బౌల్లో వేసేసి బాగా ఈ విధంగా చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఏం లేదు, వాటర్ అలా ఏం వేయకుండా. సో మంచిగా పిండిలాగా అయిన తర్వాతకి కొంచెం సాల్ట్, ధనియా పౌడరు, రెడ్ చిల్లీ ఫ్లాక్స్, లేకుంటే కొంచెం కారమైన పెప్పర్ అయినా వేసుకోండి. తర్వాతకి చిన్న ఆనియను, తురిమిన క్యారెట్, అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు, చిన్న పచ్చిమిర్చి, పాలకూర అయితే నేను ఒక 2 కప్పు వరకు వేసాను. బాయిల్ చేసిన పొటాటో ఫ్లేవర్ మీకు ఇష్టం లేకుంటే ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు అయితే గోధుమ పిండి, లేదంటే క్రిస్పీగా కావాలంటే రైస్ ఫ్లోరు, లేదంటే కార్న్ ఫ్లోర్ వేయండి. ఫ్లోర్స్ ఏం వేయొద్దు అన్నప్పుడు పొటాటో ఖచ్చితంగా వేయాలి. అందుకని ఒక పొటాటో వేసాను. వాటర్ మాత్రం ఒక్క చుక్క వేయకూడదు. ఆల్రెడీ మనము అటుకులు నానబెట్టాం కదా, అందులో నుంచి వచ్చే వేపర్ తోటి ఈ విధంగా మంచిగా కలిసిపోతుంది. సో ఈ విధంగా బాగా అంతా కలుపుకున్న తర్వాతకి ఒక పేపర్ తీసుకొని చిన్న చిన్న చిల్ల టైప్ లాగా చేసుకోండి. పాలకూర ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి, అంతే. పాలకూరనే కాదు, మామూలుగా ఇది మెంతి కూర అంటే మెంతి ఆకుతో కూడా చేసుకోవచ్చు. సో ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ గ్రీజ్ చేసి, సో ఈ విధంగా చిన్న అట్టు, పరోటా, చిల్ల, బేసిక్గా అయితే చిల్ల అంటారు, అది వేసేసి సిమ్లో పెట్టేసుకోవాలండి. లోపల వరకు కుక్ అవ్వాలంటే సిమ్లోనే ఉండాలి. సో కొంచెం మనకి కాల్చే దగ్గరనే టైం పట్టిద్ది, కానీ ప్రాసెస్ అంతా ఈజీనే. కానీ టేస్ట్ ఉంటుంది చూడండి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా సాఫ్ట్గా కమ్మగా ఉంటుంది. సో ఇంకా కింద కాలిపోయిందంటే ఇంకా నెక్స్ట్ ఫ్లిప్ చేస్తే 1 మినిట్లో అయిపోతుంది, రెడీ. అంతే, అన్నీ సేమ్ ప్రాసెస్లో ఇలా ప్రెస్ చేయండి, సిమ్లో పెట్టేసి కాల్చుకోండి. సో మనకి సిమ్లో పెట్టి కాల్చడం వల్ల ఇక్కడ పాలకూర కూడా చూసారు కదా, మంచిగా కుక్ అయింది, గోల్డ్ కలర్ వచ్చేసింది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, నోట్లో పెట్టేసుకుంటే అలా కరిగిపోతుంది అన్నట్టు. ప్లెయిన్గానైనా తినొచ్చు, కచ్చపైనా పర్లేదు. బట్ యాజ్ యూజువల్ మా పిల్లల ఫేవరెట్ పల్లి చట్నీ. ఈ పల్లి చట్నీలో ఇలా డిప్ చేస్తూ అలా నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి టేస్టు, ఆహా అనాల్సిందే. పిల్లలైతే ఒకటికి 2-3 ఎక్కువనే తింటారు, అంత బాగుంటుంది. ఇంకెందుకు లేటు, ఒక్కసారి మీరు ట్రై చేసి